జాతిరత్నాలు తర్వాత ఆ తరహా కామెడీ సినిమాలే వస్తున్నాయి. మ్యాడ్, మత్తు వదలరా సహా చాలా సినిమాలు ఇదే కోవలో వచ్చాయి. ముగ్గురు నలుగురు స్నేహితుల చుట్టూ కథలు రాసుకుంటున్నారు దర్శకులు. లాజిక్స్ అవసరం లేకుండా కేవలం కామెడీతో మ్యాజిక్ చేయాలని చూస్తున్నారు. అలా వచ్చిన సినిమా మిత్రమండలి. అదెలా ఉందో రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే జంగ్లీపట్నం అనే ఫిక్షనల్ పట్టణంలో నలుగురు స్నేహితులుంటారు. వాళ్లే ప్రియదర్శి, విష్ణు ఓయ్, రాగ్ మయూర్, ప్రసాద్ బెహరా. వాళ్ళ స్క్రీన్ నేమ్స్ చైతన్య, సాత్విక్, అభి, రాజీవ్. వాళ్ళ చుట్టూ కథ తిరుగుతుంది. పని పాట లేకుండా అల్లరి చిల్లరిగా తిరిగే పోరంబోకులు. ఈ నలుగురి జీవితాల్లోకి ఆ ఊరి అగ్రకులమైన తుట్టెకులం నాయకుడు, ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న విటవి గణేష్ వస్తాడు. ఆయన కూతురు నిహారిక ఎన్ఎం వాళ్ళ లైఫ్లోకి వస్తుంది. నలుగురిలో ఇద్దరు నిహారికను ప్రేమిస్తారు. ఈ క్రమంలో ఆమె కిడ్నాప్ అయిందా లేక లేచిపోయిందా అనే గందరగోళం మొదలవుతుంది. ఈ సమస్యలో నలుగురు స్నేహితులు ఇరుక్కుంటారు. ఆ తర్వాత ఏం జరిగింది, వారు ఈ సమస్య నుంచి ఎలా బయటపడ్డారు, నిహారిక ఎవరిని ప్రేమించింది అనేది మిగతా కథాంశం. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే సినిమా మొదట్లోనే కథలేని కథ అని చెప్పడం ద్వారా మేకర్స్ తమ ఉద్దేశాన్ని వెల్లడించారు. కథనం కామెడీ యాంగిల్లో సరదాగా సాగుతూ మధ్య మధ్యలో సమాజంలో కొన్ని వ్యవస్థలపై సున్నితమైన సెటైర్లు సంధిస్తుంది. అయితే ఫస్ట్ హాఫ్ కొంతవరకు బోరింగ్గా అనిపించినా సెకండ్ హాఫ్ పర్వాలేదనిపిస్తుంది. కథనాన్ని నడిపించడంలో పూర్తి స్థాయిగా పట్టులేకపోవడం, కొన్ని కామెడీ సీన్లు బలవంతంగా ఇరికించినట్లు అనిపించడం, ఇంపార్టెంట్ క్యారెక్టర్గా వచ్చే సత్య పాత్ర మాత్రమే నవ్వించి మిగిలిన వాళ్ళు తేలిపోవడం ఇలా సినిమాకు మైనస్. వీటి వల్ల కథనం అక్కడక్కడ పట్టు తప్పిందని చెప్పొచ్చు. పూర్తి స్థాయిలో నవ్వులు పంచడంలో కథనం కొంతవరకు మాత్రమే విజయం సాధించింది. కంటెంట్ లేదు, సోది చెప్తున్నామంటూ ముందుగానే హింట్ ఇచ్చారు మేకర్స్. అలాగైనా కామెడీ సోది చెప్పుంటే బాగుండేది. నిజంగానే బన్నీవాస్ చెప్పినట్లు ఎక్కడ నవ్వాలో చెప్తే అక్కడే నవ్వేలా ఉన్నారు ఆడియన్స్. సత్య లేకపోయుంటే సినిమా చూడడం కూడా కష్టమే. మనోడు ఉన్నాడు కాబట్టి మిత్రమండలి కాస్తైనా నిలబడింది. మిగిలిందంతా రొట్ట కామెడీ అనిపించింది. ప్రియదర్శిని కూడా సరిగ్గా వాడుకోలేకపోయాడు దర్శకుడు విజయేందర్. ఇందులో కథతో పాటు అక్కడక్కడ కులాలపై పంచులు కూడా వేశాడు దర్శకుడు. ముఖ్యంగా సొసైటీలో ఉన్న క్యాస్ట్ ఫీలింగ్ పై సెటర్లు వేశాడు. సామజ వరగమన సినిమాలోని వెన్నెల కిషోర్ పోషించిన కులశేఖర్ పాత్రను గుర్తుకు తెస్తుంది ఇందులో గణేష్ చేసిన నారాయణ పాత్ర. ఫస్ట్ హాఫ్ చాలా వరకు బోరింగ్ సీన్స్ ఉన్న సెకండ్ హాఫ్ అక్కడక్కడ బాగానే ఫన్ జనరేట్ అయింది. నటీనటుల విషయానికి వస్తే ప్రియదర్శి, విష్ణు ఓయ్, రాగ్ మయూర్, ప్రసాద్ బెహరా నలుగురు తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. తమ కామెడీ టైమింగ్ తో అక్కడక్కడ నవ్వించినప్పటికీ పాత్రల చిత్రణలో లోపం వల్ల వాళ్ళ పూర్తి ప్రతిభను చూపించలేకపోయారు. ప్రియదర్శి తన వంతు న్యాయం చేశాడు. నిహారిక అయినం అరంగేట్రంలో స్వేచ్ఛ పాత్రలో ఆకట్టుకోవడానికి ప్రయత్నించింది. ఇంపార్టెంట్ క్యారెక్టర్ గా సత్యనటన బాగా వర్కౌట్ అయింది. కాకపోతే ఆ పాత్ర కథనానికి అంతగా అతకలేదు అనే అభిప్రాయం ఉంది. ఎస్ఐ పాత్రలో వెన్నెల కిషోర్ కామెడీ టైమింగ్ ఉన్నప్పటికీ ఆయన పాత్రను సరిగ్గా వినియోగించుకోలేకపోయారు. వీటీవీ గణేష్ నారాయణ పాత్రలో తనదైన శైలిలో నటించారు. మిగతా వాళ్ళంతా ఓకే. టెక్నికల్ టీం విషయానికి వస్తే ఆర్ఆర్ ధ్రువన్ అందించిన పాటలు, నేపథ్య సంగీతం పర్లేదు. సిద్ధార్థ ఎస్జే సినిమాటోగ్రఫీ పర్వాలేదనిపించేలా ఉంది. కోదాటి పవన్ కళ్యాణ్ ఎడిటింగ్ విషయంలో మరికొంత ఫోకస్ చేయాల్సి ఉంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్లు సాగదీసినట్లుగా అనిపించాయి. బన్నీవాస్ సమర్పణలో సప్త అశ్వమీడియా వర్క్స్, ఐరా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మించిన ఈ చిత్రం నిర్మాణ విలువలను డీసెంట్ గా ఉన్నాయి. ఇక దర్శకుడు విజయేందర్ ఈ చిత్రంతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. ఆయన రాసుకున్న సన్నివేశాల్లో హాస్యానికి అవకాశం ఉన్నప్పటికీ వాటిని తెరపై ఆశించిన స్థాయిలో కంపోజ్ చేయడంలో కొంత లోపం కనిపించింది. ఆయన ఆలోచన బాగున్నా దానిని అమలు చేయడంలో మరింత స్క్రీన్ ప్లే పరుగులు పెట్టాల్సి ఉంది. ఓవరాల్ గా చెప్పాలంటే మిత్రమండలి ఒక రొటీన్ కామెడీ ఎంటర్టైనర్. నలుగురు స్నేహితుల అల్లరి చిల్లరి కథ. పూర్తిగా కాదు కానీ అక్కడక్కడ ఓకే అనిపిస్తుంది.